హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను చెప్పాను కదా, మీకు టైటిల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వీడియో చేయబోతున్నాను అనేది. సో అయితే ముందుగా నేను మీ అందరికీ కూడా అంటే ఎప్పుడు ఎప్పుడు కూడా పూజలు అవి పెడతాను కదా, ఈసారి మాత్రం ఇది ఎందుకు పెట్టాలనుకుంటున్నాను అంటే నేను కొన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇష్యూస్ చిన్న చిన్నవి వచ్చాయి, వాటిని నేను ఫేస్ చేశాను. సో అలాగే నాలాగే ఎవరైనా ఉంటారేమో, వాళ్ళకి చిన్న చిన్న రెమెడీ కింద ఉంటాయి, నేను ఏవైతే పాటించానో వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇంకొక 2-3 వీడియోస్ కూడా చేస్తున్నాను, అవి కూడా పెడతాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియో ఎలా ఉందని కూడా మీరు నాకు లాస్ట్లో అయితే చెప్పండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. Thank you. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వస్తున్నాయనేది నేను వీడియో అయితే ఖచ్చితంగా చేయాలనుకున్నాను, ఎందుకంటే చాలామందికి ఈ డౌట్ ఉంటూ ఉంటుంది. ఈరోజు వీడియో ఏంటంటే టైటిల్ చూసాక మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఈ ప్రాబ్లం నాకు కొన్ని రోజుల క్రితం వచ్చిందండి. సో నేను దీని నుంచి బయటపడడం అయితే అయింది. నేను పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అలాగని చిన్నది కూడా చెప్పలేను. ఫేస్ చేసినప్పుడు కొంచెం చాలా ఇబ్బంది అయితే పడ్డాను. ఇలాంటివి నా దాంట్లో ఇంకా 2-3 ఉన్నాయి. ఇది ఫస్ట్ చిన్నదాంతో స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మరి స్టార్టింగే పెద్దది పెట్టేస్తే జనాలు కూడా ఏంటి సడన్గా ఇప్పుడు పూజల నుంచి ఇలాంటివి ఏవో చెప్తుందని అనుకుంటారని చెప్పి, సో మీ అందరికీ యూజ్ అవ్వేలాగా నేను చెప్పాలని డిసైడ్ అయ్యి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనం మామూలుగా చాలామంది చూస్తున్నాం కదా, ఈ మధ్యకాలంలో చెవికి సంబంధించిన సమస్యలు చాలామందికి వస్తున్నాయి. ఎందుకంటే ఫోన్లు వాడకం ఎక్కువైంది, ఇయర్ ఫోన్స్ వాడటం, ఇయర్ బడ్స్ పెట్టి పిల్లలు క్లీన్ చేయడం, లేదా మనం లేనప్పుడు కూడా పిల్లలు ఏవో ఒకటి పెట్టుకోవటం. అదేవిధంగా మనం చెప్పినా కూడా పిల్లలు వినరు కదా జనరల్గా. మనం చెప్పిన తర్వాత కూడా వాళ్ళు మనం కొంచెం పక్కేలాగా వాళ్ళు మళ్ళీ పెట్టుకుంటారు, వింటారు. అదేమో చెవిలో ఎక్కువసేపు ఉండడం వల్ల ఎయిర్ వెళ్ళక అది లోపల చెవంతా ఇన్ఫెక్ట్ అవ్వటం. ఆ ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ఈ చెవు ఈ సైడు ఈ సైడు బాగా నొప్పి అది వస్తుంటే మనం ఏం చేస్తామంటే డ్రాప్స్ తీసుకొచ్చి మెడికల్ షాప్లో తీసుకొచ్చి వేసేసి ఆ తగ్గింది బాగుంది అనుకుంటుంటాం. కానీ అది అస్సలు కరెక్ట్ కాదండి. ఒకవేళ డ్రాప్స్ వేయటం వల్ల అది ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది తప్ప దానికన్నా తక్కువ అవుతుంది. అదేవిధంగా మనకి చెవికి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా ఉంది అంటే ఖచ్చితంగా కోల్డ్ వస్తుందా మీరు అబ్జర్వ్ చేసుకోండి. కోల్డ్ ఉంటే ఖచ్చితంగా చెవి నొప్పి వస్తుంది. కోల్డ్కి దీనికి మొత్తం అంతా ఇదంతా కూడా ఒక లింక్ కదా. సో ఈ కోల్డ్ వచ్చినప్పుడు కూడా దీనికి సంబంధించి కోల్డ్ వల్ల చెవికి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా తలకు స్నానాలు, గోదావరి స్నానాలు, కృష్ణ స్నానాలు, అదేవిధంగా మన ఇళ్ళల్లో ఆడవాళ్ళు మనం పూజలు అవి చేస్తాం ఎక్కువగా, తలకు స్నానాలు గబగబా చేసేయాలి. అంటే పనులు ఉంటాయి, పిల్లల్ని పంపించాలి, ఈ హడావుడిలో మనం ఏం ఆలోచించము, అసలు మన హెల్త్ కోసం మనం పట్టించుకోం. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం గబగబా తలస్నానం చేసేసేటప్పుడు ఇంకా వాటర్ అది లోపలికి వెళ్ళిపోయి సరిగా తుడుచుకోము, ఇంకా అంత పెద్ద పట్టించుకోము కదా, కేర్ తీసుకోము. ఆ టైంలో అది వాటర్ అది లోపల ఉండిపోవడం వల్ల వాటర్ వెళ్ళి చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ అవుతుంది. అది మనకు తెలియదు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఒక 6 నెలల క్రితం అండి వెళ్ళాను. యాక్చువల్గా ఇది నేను ఫేస్ చేయకముందు ఒక 3 నెలల ముందు నుంచి ఫేస్ చేస్తున్నాను. ఇది ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా హార్న్ సౌండ్ వస్తే బా చాలా గట్టిగా నాకు సౌండ్ ఇంక ఇక్కడ ఏంటో లాగేసినట్టుండి అసలు భరించలేకపోతే ఏంటో ఎవరో చెవిలో వచ్చి పొడిచారేమో అన్నట్టు అనిపించింది సడన్గా. అదేవిధంగా ఇంట్లో కూడా గిన్నెలు వంట చేస్తున్నప్పుడు గిన్నెలు అవి తీస్తూ ఉంటాం కదా, అప్పుడు అవి కూడా చాలా ఎక్కువగా నాకు చెవిని బాగా హర్ట్ చేసేస్తూ ఉండేవన్నమాట. అసలు నేను ఏం చేయలేకపోయేదాన్ని, ఏంటో చెప్పేదాన్ని, చెవి చాలా నొప్పి వస్తుంది, సెన్సిటివ్గా బాగా సెన్సిటివ్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా అందులో ఉన్న నర్వ్స్ అన్నీ కూడా చాలా సెన్సిటివ్గా అయిపోయి చాలా ఇబ్బంది పెడతాయి. అది చిన్న ప్రాబ్లమే అనిపిస్తుంది మనకి ఆ టైంలో, దాన్ని వదిలేస్తేనే పెద్దదిగా తయారవుతుంది. మీరు ఎప్పుడైనా సరే చిన్నది అని వదిలేయద్దు. చిన్నగా స్టార్ట్ అయినప్పుడే మీరు హాస్పిటల్కి వెళ్ళడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈరోజు మనం 10 రూపాయలు అవుతుంది, 10 రూపాయలు ఎందుకులే ఇప్పుడు అంత ఏం ఉండదు, మళ్ళీ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమీ ఉండదు లేదని చెప్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు అని మనం అనుకుంటాం. అది అక్కడ వదిలేసి మనం ఎక్కడో దగ్గర మెడికల్ షాప్లో ఏవో ట్యాబ్లెట్స్ పెయిన్ కిల్లర్స్ తెచ్చి చేసేసుకుంటాం. కానీ అది అక్కడ ఆగిపోయినట్టు అనిపించి లోపల లోపల అది ముదిరి కొన్ని రోజుల తర్వాత దానికి ఆ ఇన్ఫెక్షన్కి ఇయర్కి లోపల ఉన్న పొరక కన్నం అవటం, ఆ కన్నం పడిన తర్వాత అది ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువై అందులోంచి వాటరు, చీము, ఇంక ఇలాంటివన్నీ బ్లడ్ కూడా ఇలాంటివన్నీ రావటం, తర్వాత ఆపరేషన్ వరకు వెళ్ళడం, చెవులేమో హోరుగా ఉండడం, ఎంత మనకి గీ అని సౌండ్ వస్తూ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే స్టార్టింగ్లోనే కొంచెం లేడీస్ ముఖ్యంగా కొంచెం శ్రద్ధ తీసుకొని చూపించుకోండి. ఎందుకంటే లేట్ చేసిన కొలది ప్రాబ్లం పెద్దదైతే మనకి హెల్త్ బాగోకపోతే ఇంట్లో పిల్లల్ని చూసుకునే వాళ్ళు, మన హస్బెండ్స్ని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. సో మన హెల్త్ మనం ఎంత హెల్తీగా ఉంటే మన ఫ్యామిలీ అంత హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఉమెన్స్ ఎంత హెల్తీగా ఉన్నారు అనేది చాలా ముఖ్యమండి. అస్సలు ఆడవాళ్ళం మనం మన హెల్త్ కోసం ఏం పట్టించుకోవట్లేదు. నాకు ఈ మధ్యకాలంలో ఒక 2 ఇయర్స్కే నేను చాలా ప్రాబ్లమ్స్ ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అవుతూ అవుతూ వచ్చాయి. నాకు జనరల్గా ఎవరికి హెల్త్ బాగాలేదు అని చెప్పడం అసలు ఇష్టం ఉండదు, నాకు నచ్చని విషయం అనమాట. ఎందుకంటే చెప్పిన దగ్గర నుంచి ఏంటో మళ్ళీ వాళ్ళు ఏదో చెప్తారు, నేను దాన్ని ఇంకెక్కువ ఆలోచిస్తూ ఉంటాను, అదొకటి. కొంతమంది ఏమో ఇంకా వేరేగా అనుకుంటారేమో, ఎందుకో మరి నాకు అంతగా నచ్చదు. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఆ టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చాలా మెడిసిన్స్ అవి ఇచ్చారు, చాలా బాగా ట్రీట్ చేశారు. ఈ మొత్తం దీనికి టెస్టులని రాశారు, చాలా టెస్టులు రాశారండి. టెస్టులన్నీ చేసిన తర్వాత బాగానే ఉంది, ఏం ప్రాబ్లం, చిన్న ప్రాబ్లమే, ఏం కాదమ్మా, అది చెవికి మెదడుకి సంబంధించిన ఒక నర్వ్ వీక్గా ఉంది. సో ఆ నర్వ్ వల్ల మీకు అది అలా అవుతుంది తప్ప అంతకు మించి ఏం లేదు, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, కొంచెం మీరు ఫుడ్ అది హెల్దీ డైట్ అయితే స్టార్ట్ చేయండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా నేను ఓకే, ఇంకా ఆయన 6 నెలలు అయితే కంటిన్యూగా మందులు వాడిన తర్వాత ఆ ప్రాబ్లం అయితే తగ్గింది. కానీ ఆయన ఒకటే చెప్పారు, మళ్ళా నీకు వాటర్ కానీ మళ్ళీ చెవిలోకి వెళ్తే కొంచెం పూజలు తగ్గించుకోండి, లేదా పూజలు చేయాలనుకుంటే తలస్నానం మానేసి చేసుకోండి, పర్వాలేదు, దేవుడు ఏమీ అనుకోడు. మీ హెల్త్ మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. ఇవి ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా ఉండదు, తర్వాత దానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎక్కువగా ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పారనమాట ఆయన. అప్పుడు వాటర్ వెళ్లకుండా నేను తలస్నానం చేయమన్నప్పుడు చేసేదాన్ని, కానీ అయినా ఎంత జాగ్రత్తగా చేసినా కూడా వాటర్ ఎంతో కొంత వెళ్ళటం అయితే మొదలుపెట్టింది. అండ్ ఇంకా నాకు అర్థం కాలేదు ఏం చేయాలి. ఇంకా అన్నీ ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఇంకా అన్ని దాంట్లో నేను ఇంకా సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. దీనికి సంబంధించిన క్యాప్స్ ఏంటి, పార్లర్ క్యాప్స్ అయితే ఉన్నాయి, కానీ అది మనకి కంఫర్ట్గా అనిపించంటే ఇంకా ఏదో ఒకటి పెట్టేసామేమో దీనిపైన అన్నట్టు అనిపిస్తుంది అనమాట. బాగానే ఉంటుంది కానీ నాకు ఎందుకు అలా కాకుండా ఇంకొంచెం బెటర్గా కావాలి అంటే నాకు తెలియకూడదు, నాకు నా చెవికి నేను అది పెట్టుకున్నాను అన్న సంగతి కూడా నాకు తెలియకూడదు, అంత స్మూత్గా ఉండాలి. ఎందుకంటే నేను ఎలాగైనా పెట్టుకుంటాను, కానీ పిల్లలకు కూడా నేను అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి పెట్టేటప్పుడు వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదా, పెట్టుకోవాలంటే బా ఇప్పుడు ఇది పెట్టుకోవాలా, ఇదంటే చిరాగ్గా ఉంది అనుకోకూడదు, చాలా స్మూత్గా ఉండాలి. సో అందుకని చెప్పేసి నేను ఇది ప్రిఫర్ చేస్తున్నానండి. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యింది. ఇదైతే నేను మీషోలో అయితే తీసుకున్నాను. మీషో నుంచి అన్నిట్లో చూస్తే కన్నా నాకు మీషోలో అయితే ఇది కనిపించింది. ట్రై చేసి అసలు నాకు ఇది అందులో ఫొటోస్ అవి చూసి ఇమేజెస్ చూసి తీసుకున్నాను. సరే పెద్ద కాస్ట్ కాదు, 160 ప్లస్ ఆ ఛార్జ్ పడింది 200 పడింది, 100కు పైగా వచ్చేసాయి ఇవి, రీయూజబుల్. సో చాలా స్మూత్ ఇది ఉందండి దీనికి. సో అందుకే పెద్ద కాస్ట్ ఏం కాదు కదా, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి. రేటింగ్ కూడా పర్వాలేదు బాగానే ఇచ్చారు. తర్వాత వచ్చిన తర్వాత చూస్తే చూసారు ఇది ఇలా ఉంది కదా, ఇలా చూసారా, ఇలా దీనికి చిన్న బ్యాండ్ కూడా ఇచ్చారనమాట. బ్యాండ్ చిన్న బ్యాండ్ ఇచ్చాడు. ఈ బ్యాండ్ వల్ల మనకి ఇది చెవికి చక్కగా ఫిక్స్ అవుతుంది. చూడండి ఇలా ఓపెన్ చేస్తే చక్కగా ఎంత పెద్ద వచ్చిందో, ఎంత పెద్ద చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా, అంటే ఈ బ్యాండ్ వల్ల చిన్న వాళ్ళకైతే ఇలా ఇలా వెళ్ళిపోతుంది, పెద్ద వాళ్ళకైతే ఇలా వస్తుంది అనమాట. సో ఇది నాకు చాలా బాగా యూజ్ అయింది. ఇలాగా మీరు ఎవరికైనా ఇయర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా పర్చేస్ చేయండి. చేస్తే నాకైతే యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుంది. ఒకవేళ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితేనే నేను చేయటం జరుగుతుంది అనమాట వీడియో. ఇంకా అంతకుమించి అయితే ఏం లేదండి. దీనివల్ల కంఫర్ట్ జోన్ ఉంది మనకి, ప్రశాంతంగా తలస్నానం చేసినప్పుడు ఏం అనిపించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వాటర్ వెళ్దు, ప్రశాంతంగా స్నానం చేయొచ్చు. తర్వాత వీటిని చక్కగా కడిగేసి పక్కన పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ బాత్కి కూడా మనం వాడచ్చు. సో అందుకని చెప్పి ఇవి కొనుక్కున్నా కూడా మనకేమీ నష్టం కూడా లేదు. 200 అసలు నథింగ్ అన్నట్టు అనిపించింది నాకైతే. చాలా దీనికి వాల్యూ ఉంది. నేను వాడుతున్నాను కాబట్టి గత 3 నెలలుగా వీటిని వాడుతున్నాను, నాకు యూజ్ అయ్యింది. సో ఇలాగే ఇయర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలా వాటర్ వెళ్ళకూడదని కొంతమందికి ఆపరేషన్లు అవి అవుతాయి, వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. మీరు మస్ట్గా ట్రై చేయండి కొని.
చూసారు కదా, ఈ విధంగా మనం కంప్లీట్గా కూడా ఇలాగా మనం కవర్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం స్నానం చేసిన అంతే, ఇంకా మనం ఎలా హెడ్ బాత్ చేసినా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే చెవులో ఇది కవర్ కాబట్టి సో కంప్లీట్గా కవర్ అయిపోతుంది కాబట్టి వాటర్ అనేది మనకి ఒకవేళ చెవి మీదకి వచ్చినా కూడా జారిపోయి కిందకు పడిపోతుంది తప్ప లోపలికి అయితే వెళ్ళదు. అది కాకుండా ఇది రీయూజబుల్ కాబట్టి మనకు చాలా రోజులు ఉపయోగపడుతుంది. ఇది హెన్నా పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే చక్కగా హెన్నా పెట్టుకున్నప్పుడు కూడా మనం చక్కగా రెడ్ హెన్నా వేసుకుంటాం హెయిర్కి చక్కగా గ్రోత్ కోసం. అప్పుడు కూడా ఇదంతా చెవులకి అది అంటుకుపోకుండా చక్కగా ఇదైతే బాగా యూజ్ అయింది నాకు. మెయిన్గా అయితే నేను ఈ ప్రాబ్లం కోసం అయితే నేను ఇది తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత వాటర్ది వెళ్లకుండా అస్తమాను మనం జాగ్రత్తగా కూర్చుని ఇలాగ వాటర్ వేసుకొని మనం తలస్నానం చేయలేం కదా, పిల్లలతో బయటకి అది వెళ్ళాలి, చాలా టెన్షన్లు ఉంటాయి, కంగారు కంగారుగా చేస్తాం ఆడవాళ్ళమే. సో అలాంటప్పుడు మనం కొంచెం ఒక 2 నిమిషాలు దీనికి టైం కేటాయించి కొంచెం క్యాప్ కింద ఇది పెట్టేసుకుంటే చాలా సింపుల్గా వాటర్ అనేది చెవులకు వెళ్లకుండా చాలా బాగా అయితే నాకు యూజ్ అయింది. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సరే, నేను ఇది అసలు ఎందులో నేను ఇది కొన్నాను అనేది నేను మీకు స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. దాంట్లో అయితే నేనైతే ఇది మీషో నుంచి పర్చేస్ చేశానండి. ఎందుకంటే నేను చాలా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నిట్లో చూశాను, కానీ ఆ వాటిలో ఉండేవన్నీ కూడా మనం పార్లర్లో వాడే క్యాప్స్ అయితే ఉన్నాయి తప్ప ఇలా ఈ టైప్లో లేవు. అంటే మనకు కొంచెం కంఫర్ట్గా కూడా ఉండాలి కదా, అసలు మన చెవికి పెట్టుకున్నట్టు తెలియకుండా ఉండాలి, స్మూత్గా ఉండాలని ఆ ఆలోచనతో నేను సెర్చ్ చేయగా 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 నాకు మీషోలో ఇదైతే దొరికాయి. చక్కగా ఎక్కువ కాస్ట్ అయితే కాదండి, 200 160 పడింది నాకు. మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్తో 200 అయితే పడింది. చాలా వచ్చినాయి, ఏకంగా 200 పీసెస్ వరకు అయితే ఉన్నాయి. మనం ఎంత వాడేసినా ఒకవేళ మనం లేదు రీయూజ్ చేయకూడదు పడేద్దాం అనుకున్నా కూడా పర్వాలేదన్నమాట. చక్కగా అంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అందరికీ చెవులకి కన్నం పడడం, చెవులకి డ్యామేజ్ అవ్వటం ఇలాంటివన్నీ అవుతున్నాయి. ముందు ఫస్ట్ వాటర్ వెళ్ళటం వల్ల దాని ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకి చెవిలో హోర్ అది వస్తుంటుంది, అది కూడా మనం ఏదో అయిపోతుందని కంగారు పడకుండా ముందు మనం చెవులోకి వాటర్ వెళ్ళకుండా మనం కొంచెం ముందు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఆటోమేటిక్గా ఇలాంటివన్నీ సెట్ అవుతాయి. ఒకవేళ ఉన్న వాళ్ళైతే కనుక ఏమైనా చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే చక్కగా ఇవి కొనుక్కోండి. కొనుక్కుంటే నెక్స్ట్ ఫర్దర్గా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే చెవులోకి వాటర్ వెళ్ళకుండా ఇంత జాగ్రత్తగా చేయాలన్నా కూడా టెన్షన్ టెన్షన్గా చేయాల్సి వస్తుంది కదా. సో అలాంటిది లేకుండా చక్కగా ఈ విధంగా అయితే మళ్ళీ తీసేసి రిమూవ్ చేసేసి మనం చక్కగా మనం మళ్ళీ దీన్ని క్లీన్ చేసేసుకొని చక్కగా వాష్ చేసేసుకొని నీట్గా పక్కన పెట్టుకుంటే మళ్ళీ మనకు కావాల్సినప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. ఇది నాకు చాలా యూజ్ అయింది కాబట్టి మీకైతే చెప్పాలనిపించింది, చెప్తున్నాను. చిన్న విషయమే కానీ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకి పెద్దగా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.